నందిగం శ్రీనివాసరావు గారు రెండు వేల రూపాయలు వారు అందజేస్తున్నారు.
శ్రీకాంత్
ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు లక్ష రూపాయల మొత్తాన్ని Lakshmi Narasimhanandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు గన్నవరం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ. కవర్ చేతిలో పెట్టండి, సెంటర్లోకి రండి.
మళ్ళీ చెప్పండి ఒకసారి.
ఏమంటారు సార్ వాళ్ళు తీసుకురండి త్వరగా. వెంటనే దాతలకు సత్కారం.
కొంచెం దగ్గరగా ఉండండి.
ఫస్ట్
తమ్ముడు, ఏ చిన్నడా, పట్టుకోమయ్యి.
అందరి దగ్గరికి రావాలండి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత యజమానికి ఘనంగా సత్కరించి అమౌంట్ అందజేసి అమౌంట్ అందజేస్తున్నారు. ఒక్కసారి గారు చప్పట్లు, బిగ్ క్లాప్స్. వెంటనే కమిటీ పెద్దల చేతుల మీదుగా బహుమతి దాతకు సన్మానం, బహుమతి దాతలకు సన్మానం స్పీడ్గా. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్ గట్టిగా. ఓకేనండి. రెండో బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం తరపున నాదెండ్ల. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు దేవస్థానం తరపున. కొడసరావు గారు పట్టుకోండి. రెండో బహుమతి విజేత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రైతు సోదరులకు సన్మానం, బహుమతితో పాటు సన్మానం, షీల్డ్. ఒక్కసారి మూడు కూడా క్లాప్స్ కొట్టాలి గట్టిగా, కనుక చప్పట్లు. దేవస్థానం తరపున ఈ బహుమతి ఎనభై వేల రూపాయలు.
ఓకేనండి, ఒక నిమిషం పక్కకు రయ్యా. మూడో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని చెన్నుపాటి కృష్ణయ్య గారి దంపతులు రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చెన్నుపాటి గోపాలరావు గారు, శ్రీమతి లక్ష్మి గారి కుమారులు చెన్నుపాటి రమేష్ గారు, చెన్నుపాటి రవికుమార్ గారు తూబాడు. ఈ అరవై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. క్లాప్స్ గట్టిగా గర్వ చప్పట్లతో మీ క్లాప్స్. ఓకేనండి అన్న, ఇటా ఒకసారి. నాలుగో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని నెల్లూరు వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారు నెల్లూరు సత్యనారాయణ గారు ఈ యాభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. డిఎస్సి బుల్స్ దేవభక్తులు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల.
కొన్నా వెళ్ళన్నా రా దా.
ఒక నిమిషం ఇటు చూడండి,
పట్టనా బస్ సెలవు కప్పు.
నాలుగో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని నెల్లూరు సత్యనారాయణ గారు అందజేస్తున్నారు.
అబ్బాయిలే
ఒకసారి కర్మ చెప్పండి మీ క్లాప్స్ గట్టిగా.
ఇటు చూడండి.
ఐదో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని నందికుంట విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం తరపున నలభై వేల రూపాయలు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం.
ఇచ్చిన వాళ్ళతో లెక్కేసుకున్నా.
అమ్మా
అందరూ ఒకసారి అమౌంట్ లెక్కేసుకున్నా, ఎక్కువ వస్తే మాకు ఇవ్వండి,
బయలుదేరుతా బయలుదేరుతాను బయలుదేరుతాను ఒక అరగంటలో ఏంది
ఎక్కువ వస్తే ఆడ వేములపల్లి సతీష్ గారు ఉన్నారు, రెడీగా అయ్యా అక్కడ ఇవ్వండి అయ్యా సతీష్ గారు.
ట్యాక్స్ కట్టి పోవాలా, జిఎస్టీ.
అర్థం కావట్లా? సరే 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 సరే.
అటు ఇటు చూడండి.
లైన్లో వరుసలో నిలబడండి.
ఐదోది ఆ దేవస్థానం తరపున ఐదో బహుమతి నలభై వేలు.
ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు ఉంటారు.
కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు.
ఇటు చూడండి అందరూ ఒకసారి.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
Okay right.
ఓకే అండి. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తం నల్లమోతు శ్రీరాములు గారి ధర్మపత్ని కోటేశ్వరమ్మ మెమోరియల్ నల్లమోతు శేషగిరిరావు గారు నాదెండ్ల. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాల వారి పాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
జీపీ వచ్చారా వాళ్ళు? ఫస్ట్ కాసన్ రాజేష్ చౌదరి గారండి, గన్నవరం.
ఇటు చూడండి, మీరు పక్కకు జరగండి.
సెకండ్ ఆర్కే బుల్స్ వేటపాలెం. మూడు పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారండి. నాలుగు డిఎస్సి బుల్స్ దేవబత్తు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
క్లాప్స్ కొట్టాలండి.
సుధాకర్ సుధాకర్ hi brother.
ఏడో బహుమతి పివిఎస్ఆర్ బుల్స్ సాహితీ ప్రణతి మేడం గారు రావాలమ్మా. సాహితీ ప్రణతి మేడం వీరాస్వామి గారు.
లక్ష రెండు లక్షల
కొంచెం దగ్గర కూడా దగ్గర కూడా.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతి రావాలండి. దాతలను ఘనంగా సత్కరిస్తున్నారు. ఏడో బహుమతి తీసుకురా. ఇప్పుడే వీరాస్వామి గారు ఒక్కసారి,
బంగారం రేటు పెరిగేసరికి బంగారం.
వీరాస్వామి గారు ఒకసారి రావాలండి.
Okay right.
ఎనిమిదవ బహుమతి గోరంట్ల పోతురాజు గారు ధరపత్ని సుబ్బయ్యమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు గోరంట్ల శివవేణి గారు, కృష్ణవేణి గారు గారి కుమార్తె దేవి శ్రీ మన్విత యాదవ్ గారు, జొన్నలగడ్డ. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాసనేని రాజా చౌదరి గారు, బాబీ గారు, గన్నవరం, చిన్న జత. ఆవులూరు వీరస్వామి చౌదరి గారు.
చూడన్నా చూడన్నా
ఇటు చూడండి.
పెద్దలందరూ కూడా ఘనంగా సత్కరిస్తున్నారు. ఒకసారి ఘనంగా చప్పట్లు క్లాప్స్ రెడీగా. ఎనిమిదో బహుమతి గోరంట్ల శివవేణి గారు, కృష్ణవేణి గారుల కుమార్తె దేవిశ్రీ మన్విత యాదవ్ గారు, జొన్నలగడ్డ. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు కాసనేని రాజా చౌదరి గారు, గన్నవరం, చిన్న జత.
తమ్ముడు ఇటు తిరగవా, స్ట్రైట్ తిరిగి అందరికి.
దగ్గర
క్లాప్స్ కొట్టాలి. ఏడో ఎనిమిదో బహుమతి దాత సన్మానం.
ఆయనే కుర్రాడు కుర్రాడు రా.
మీరు కూడా రండి అన్న, మీరు కూడా రండి ఇంకా.
పాప ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇచ్చావు నువ్వు మాకు.
గట్టిగా మన యాంకర్ హుసేన్ గారికి సన్మానం చేస్తున్నారు. నేను కాదయ్యా, నువ్వే చెప్పాలి. మాకు మంచి వంతు వచ్చింది, నువ్వు చెప్పాలి.
దగ్గర రండి.
అన్నయ్యకి చెబుతాను, నువ్వు చెప్పు.
అయిపోయింది.
రమేష్ ఏందో చెబుతాడు. అమ్మాయికి ఎందుకంటే కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా ఓపికగా ఒక్కడవే ఐదు రోజుల నుంచి ఒక్కడవే ఇచ్చేసావు కాబట్టి మా వంతు కృషి చాలా ముఖ్యంగా.
ఎందుకంటే వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు మాకు కావాలా. ఇలాంటి ముందుకు సాగాలంటే ఉంటేనే కదా. బాబు నా దగ్గరికి
ఓకేనండి. రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు కూడా బహుమతులు అందజేసినటువంటి దాతలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. రెండు పళ్ళ విభాగం నుంచి సీనియర్స్ విభాగం వరకు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఆ రైతు సోదరులందరూ కూడా
ఇటు ఇటు ఇటు.
మరి ప్రదర్శన కార్యక్రమాల్లో ఐదు రోజులు ఎంతో ఓపికగా వారి జతలతో ఐదు జతలతో ఈ రోజు పాల్గొన్నారు. జతతో కలిపి ఐదు జతలతో ఈ కార్యక్రమాల్లో నాదెండ్ల గ్రామానికి వారి యొక్క గిత్తలతో వచ్చి ఐదు జతలతో ప్రదర్శించినటువంటి ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ చౌదరి కమిటీ పెద్దలందరూ కూడా ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి ఘనంగా చప్పట్లు మీ claps. Two thousand five tenth class batch high school tenth class batch రావాలయా? Two thousand five సింహ బొమ్మతో కలిగిన వాటర్ కూలింగ్ వాటర్ క్యాన్లు మొత్తాన్ని కూడా అందజేశారు. అదేవిధంగా ఎమంటల్లో భక్తిన వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం వెంకటేష్ గారు, చైతన్య గారు. ఒకసారి ఘనంగా చెప్పండి మీ క్లాప్స్.
మా వెనక్కి జరగాల, ముందుకు వస్తే కెమెరాల్లో ఇరుక్కుపోతుంటే దగ్గరకు నిలబడేందండి అసలు.
ఒక్కసారి ఘనంగా చెప్పండి మీ క్లాప్స్. ఐదు జతలతో ఎంతో ఓపికగా ఐదు రోజులు కూడా మన గ్రామంలో పోటీ పెట్టినటువంటి పోటీల్లో పాల్గొన్నారు ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ గారు.
ఐదు రోజులు ఈ కార్యక్రమాన్ని చాలా
బాబీ
విజయంగా
దా ఇట్రా.
మాకు ఫస్ట్ రికార్డు ఉండేది, గ్రౌండ్ ఫస్ట్ రికార్డు.
యాంకర్ గారి సన్మానం.
ఈ ఐదు రోజులు చాలా ఓపికగా మన నాదెండ్ల గ్రామానికి వచ్చి చాలా ఓపికగా ఒక్కడే కష్టంతో హెల్ప్ చేసినందుకు చెప్పి నేను చిన్న సన్మానం చేస్తాను.
మేము అప్పుడే అనుకున్నాం భగవాన్ వేస్తాను అనుకున్నాం.
ఈ ఐదు రోజులు మేము అడగంలోనే వచ్చి తెలంగాణ నుంచి వచ్చి మాకు సహకరించిన అసాన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన
పివిఎస్ఆర్ బుల్స్
పివిఎస్ఆర్ బుల్స్
నేను నా సొంతంగా చేస్తాను.
మా మా దాంతో చేయి, సర్కారు చేయి.
గోపి పివిఎస్ఆర్ బుల్స్ గారు అసాన్ని సత్కరిస్తూ ఆర్కే బుల్స్ గారు కూడా దాంట్లో పాల్గొంటున్నారు.
చూడు.
మా కోసం ఐదు రోజులు వచ్చి ఎవరు అండలేకపోయినా ఒక్కడే ఒక్క మగవాడు, సీనియర్లు ఎంతో మంది ఉన్నారు కానీ వాళ్ళ పత్తిపాటి పుల్లారావు గారు కూడా ఒప్పుకున్నారు. రేపు వాళ్ళ ప్రాంగణంలో కూడా వెళ్ళాలంట. అసాన్ గారిని అభినందించుకుంటూ
ఫస్ట్ కాసనేని రాజేష్ చౌదరి గారండి.
రామలక్ష్మణ్ గారు అసలు యాంకరింగ్ బాగా మెచ్చుకున్నారండి. అన్నబొట్లపాలెం కోర్టులో చాలా మెరిసిపోయారు, బాగా వాళ్ళకి ఉత్సాహం వచ్చింది హసన్ గారి యాంకరింగ్ చూసి. వాళ్ళు పది నిమిషాలు ఉండాల్సింది అరగంట ఉంటున్నారు ఆ కోర్టులో. అది హసన్ యొక్క టాలెంట్.
మేము తెలంగాణలో కూడా చాలా చూసాం. ఆర్కే బుల్స్ వారి చేత, అత్తోట రామకృష్ణ వారి చేత అసాన్ గారిని సత్కరించడం జరుగుతుంది. అలాగే నందికొండ విఘ్నేశ్వర కమిటీ వారు అందరూ బాగా సహకరించి ఈ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అందరు నిలబడి బాగా చేసినందుకు. ముఖ్యంగా ఎన్నో ఆటంకాలు ఉన్నా కానీ ఎదుర్కొని కోటేశ్వరరావు గారు చాలా పోరాడారు దీనికోసం. అది మనం ఇందాక చూద్దాం అనుకున్నాను కానీ అవకాశం రాలేదు. ఎప్పుడు ఇలా జరగాలని నందికోటేశ్వర స్వామి వారిని తలుచుకుంటూ అసాన్ గారికి ఒక్కసారి మళ్ళీ గట్టిగా తప్పట్లు. ఎన్నో పందాల్లో సీనియర్ అవ్వాలని చాలు.